ప్రస్తుత కాలంలో మట్టి ఇళ్ళు గగనమైపోయాయి. కట్టేవాళ్ళు లేరు, కట్టించుకునే వాళ్ళు లేరు. ఎవరికైనా ఆసక్తి, అభిరుచి ఉండి కట్టించుకోవాలనుకునే వారికి మనకు ఒక మార్గం దొరికింది. ఇటీవల మన ఆదిత్య శర్మ గారి ఇంటర్వ్యూ చేశాం. మీ ఇంటిని మీరే స్వయంగా ఎలా కట్టుకోవచ్చో అందులో తెలియజేశారు. ఈ రోజు నేను వారి స్వగ్రామమైన గరివిడికి సమీపంలో వచ్చాను. మన ఎదురుగా కనిపిస్తుంది వారు స్వయంగా నిర్మించిన మట్టి ఇల్లు. ఎంత కాలంలో కట్టారు, ఎంత మంది దీనికి పనిచేశారు, ఏమేం మెటీరియల్ వాడారు?
నమస్కారం అండి. మీకు కనిపిస్తున్న ఇల్లు మేము ఒక నాలుగు నెలల్లో కట్టామండి. ఈ ఇల్లు కట్టడానికి మేము ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టాము. మనం నేర్పించేటప్పుడు పునాది నుంచి ఇల్లు ఫినిషింగ్ వరకు ఆ ప్రాసెస్ దగ్గరుండి నేర్పించినప్పుడు చాలా మంచి లెర్నింగ్ అవుతుందండి. మనం బుక్ లో చదివి నోట్స్లు రాసి లేకపోతే నేను ఆన్లైన్ క్లాసులు చెప్పి నేర్పిస్తే ఇల్లు అనేది కట్టడం జరగదండి, చాలా కష్టం. సో ఈ ఇల్లు మేము ఒక నలభై ఐదు రోజులు ట్రైనింగ్ పెట్టాము. ఆ నలభై ఐదు రోజుల ట్రైనింగ్ లోని ఢిల్లీ నుంచి, యూపీ నుంచి, ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి, ఇంకో బయట దేశం ఇంగ్లాండ్ నుంచి కూడా ఒక పర్సన్ వచ్చారు. వచ్చి ఈ ఇల్లు అందరూ కలిసి కట్టాము. మేమే కలిసి డిజైన్ చేసాము. మన వాస్తు వాస్తు మంచి విషయాలు తెలుసుకొని, ప్లస్ మనకి ఎక్కడున్న గాలి, ఎండ దాన్ని బట్టి మనం డిజైనింగ్ చేసాము. మనకి ఊర్లో ఎలా అయితే ఇల్లులు కట్టేవారో వందల సంవత్సరాల నుంచి వాళ్ళు ఎలాంటి మెథడ్స్ ఫాలో అయ్యారో దాన్ని కూడా అబ్జర్వ్ చేస్తూ మన పెద్దల దగ్గర నాలెడ్జ్ గ్రహిస్తూ మన ఈ ఏరియాలో ఇల్లు కట్టడం జరిగిందండి. గాడ్ కట్టేటప్పుడైతే ఒక మేస్త్రి లేకపోతే వర్కర్స్ హెల్ప్ తీసుకున్నాము. మనకి ఇక్కడే ఊర్లో ఉన్న వర్కర్స్ పెద్దల హెల్ప్ తీసుకున్నాము. ఇందులో అన్నిటి వరకు న్యాచురల్ మెటీరియల్స్ వాడాము, లోకల్ గా దొరికేవి, మనం ఎక్కడి నుంచో తెప్పించుకోలేదు.
ఆదిత్య శర్మ గారు, సమాజంలో మట్టి ఇల్లు అంటే ఈరోజు చిన్న చూపు ఉంది. దాన్ని నిర్వహించడం కష్టం, మట్టి రాలుతా ఉంటది, వర్షాలు వస్తే కురుస్తూ ఉంటది, లేకపోతే కొంచెం కొంచెం నెమ్మదిగా కిందకి డిస్టర్బ్ అయిపోతుంది అని ఇలాంటి అపోహలు చాలా ఉన్నాయి. కానీ కట్టే విధానం, కట్టే వ్యక్తుల యొక్క పనితనం సరిగ్గా కుదిరితే మట్టి ఇళ్ళకి మించిన అద్భుతం ఇంకోటి లేదనేది నిజం. ఇంకోసారి మీ ఇంటిని చూస్తే అర్థమవుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా నాకు బాగా నచ్చింది ఆ చక్కని పూలు కనిపిస్తా ఉన్నాయి, మన గడ్డి పూలని, నాచు పూలు అవన్నీ కూడా. అలాగే మీరు తీగజాతి కూరగాయలు కూడా బ్రహ్మాండంగా పండించుకోవచ్చు. మట్టి ఇంటి మీద మిద్దె తోట జనరల్గా ఎక్కడ ఉండదు. అయితే ఈ మట్టి ఇంటి నిర్మాణంలో పునాది మీరు ఎన్ని అడుగులు తవ్వారు, పునాదికి వాడిన మెటీరియల్ ఏంటి ఒకసారి?
ఈ మట్టి ఇల్లు కట్టినప్పుడు ఫస్ట్ మనకి చాలా మందికి ఒక డౌట్ వస్తుంది, పునాది ఎంత తవ్వాలి, ఎంత లోతు మనం మట్టి తవ్వి ఎంత పునాది వేస్తే ఇల్లు బలంగా ఉంటది, కింద దిగకుండా ఉంటది. మనం ఎప్పుడు కూడా మన ఊర్లోని పాత ఇల్లులు ఉంటాయి కదా, వాళ్ళకి వెళ్ళి ఫస్ట్ మనం అడగాలి మీరెంత పునాది తవ్వారు, మనకి డౌట్ గా ఉంటాయి. కానీ చాలా సింపుల్ దీనికి ఆన్సర్ ఏంటంటే, మనం మట్టిని ఒక అడుగు, రెండు అడుగులు, మూడు అడుగులు తవ్వాము. తవ్విన తర్వాత మట్టి ఇంకా చాలా గట్టిగా తయారైపోతుంది. ఎక్కడైతే మీకు ఆ గట్టితనం వచ్చేస్తుందో అక్కడితో మనము పునాది ఆపేయచ్చు, అక్కడి నుంచి మనం ఇల్లు కట్టడం మొదలు పెట్టేయచ్చు. నేను దీనికి మూడున్నర అడుగులు తవ్వేసి ఎడల్పు పునాది వేసుకున్నాము. పునాదికి చాలా మంచి మెటీరియల్ రాళ్ళు. మనకు పునాది ఎలా ఉండాలంటే అది నీళ్లతో కరగకూడదు, నీళ్లు దాన్ని ఎఫెక్ట్ చేయకూడదు. రాయి అనేది బలము ప్లస్ నీటితో ఎఫెక్ట్ అయిన మెటీరియల్, మనకి నేచర్ లో దొరికే మెటీరియల్. సో పునాదికి మేము రాళ్ళు వాడాము, కొంచెం పెద్ద రాళ్ళు వాడాము. ఎందుకంటే మేము మేము ఎట్లాంటి బీములు, ప్లింత్ బీములు, పీసీసీ బెడ్లు అలాంటివి ఏమి ఇవ్వము. సో అదంతా లేకుండా మేము పెద్ద పెద్ద రాళ్ళు వాడి ఆ గ్యాప్ లో చిన్న రాళ్ళు వేసేసి పునాది కంప్లీట్ చేసి దానికి మీద ప్లింత్ ఇచ్చేసి దాని మీద గోడ కట్టామండి. మనకి ఇప్పుడు మోడర్న్ టెక్నాలజీలో పునాది బ్యాక్ నుంచి ఇల్లు అలా ఇంకిపోతుంది, గోడలు పగుళ్ళు వచ్చేస్తున్నాయి అని చెప్పి చాలా బాధపడుతున్నారు లక్షల లక్షల డబ్బులు పెట్టిన తర్వాత కూడా. ఎందుకంటే అది ఆ పునాదిలో సిస్టమ్స్ కరెక్ట్ గా లేవు కాబట్టి. సో మనం రాళ్ళ కన్నా మంచి మెటీరియల్ ఏదీ లేదు, సిమెంట్ లేదు, ఏ మెటీరియల్ లేదు. సున్నం ఇసుక కలిపేసి రాయికి రాయికి జాయినింగ్ కూడా చేయడం జరిగింది. ఇది మనకి భూకంపం వచ్చినా వర్షాలు వచ్చినా ఇంకడం అనేది జరగదు. ఈ పునాది చాలా బలంగా ఉంటది.
పునాది మీద ప్లింత్ వేశారు. ప్లింత్ మీద నుంచి కట్టిన గోడలు, ఆ గోడలకు మీరు ఏ బ్రిక్ వాడారు లేకపోతే మట్టితోనే కట్టారో ఒకసారి చెప్పండి.
ఈ గోడ లోపల బ్రిక్ లేదు, బయట ఏం లేదు. ఇది మొత్తం మేము పద్దెనిమిది ఇంచులు గోడ ఇచ్చాము, అడుగున్నర రెండు అడుగులు అక్కడక్కడ అంత వెడల్పు గోడ. మట్టి ముద్దలు తయారు చేసేసి ఆ ముద్దల్లో గడ్డి కలిపేసి, మనకి వరి గడ్డి అంటారు కదా, వరి గడ్డి కలిపేసి కాలుతో తొక్కించేసి ఆ ముద్దలు తయారు చేసి ఆ ముద్దలతో ఇల్లు కట్టాము.
అంటే మట్టితోనే కట్టారు.
ఓన్లీ మట్టితోనే.
ఆ మట్టిలో ఏమేమి కలిపారు కాంబినేషన్?
ఆ మట్టిలో మనం గడ్డి కలపడం జరిగింది. ఎలాగైతే మన సిమెంట్ కాలంలో ఐరన్ ఇస్తామో, మెటల్ స్టీల్ రాడ్లు ఇస్తామో, అలాగే మేము న్యాచురల్ స్టీల్ రాడ్ గడ్డి, ఎండు గడ్డి చాలా బలమైనది, మట్టితో కలిస్తే పట్టుకొని వస్తుంది మట్టిని ఒక దగ్గర. ఈ రెండు కలిపేసి మేము ఇది కట్టడం జరిగింది. మట్టిలో బంకతనం ఎక్కువ లేకుండా, అలాగనే ఇసుకతనం ఎక్కువ లేకుండా దాన్ని మనం ఒక బ్యాలెన్స్ చేసాము. డెబ్బై శాతం ఇసుక ఉన్నట్టు, ముప్పై శాతం బంకతనం అయినట్టు సాయిల్ టెస్టింగ్ మేమే సొంతగా సాయిల్ టెస్టింగ్ చేసి మా స్టూడెంట్స్ మేము ఈ మట్టి గోడ నిర్మాణం చేసాము. ఇందులో ఎటువంటి బాగా ఖరీదైన వస్తువులు వాడలేదు, జస్ట్ మట్టి గడ్డి కలిపేసి తొక్కేసి దీన్ని మనం తయారు చేయడం జరిగింది.
అయితే ఈ విధంగా స్ట్రక్చర్ రావడానికి మనకి ఇంత దాదాపు పది అడుగులు గోడలు కనిపిస్తున్నాయి. అంత గోడలు మట్టి మీదే నిలబడి మట్టి మీదే కట్టుకుంటూ వెళ్ళిపోయారు. ఈ మధ్యలో ఎటువంటి బైండింగ్ లేకపోతే మనకి సపోర్ట్ గా లేకుండా.
లేదండి, ఎందుకంటే మనకి లోడ్ బేరింగ్ వాల్ సిస్టమ్ అని ఉండేది. అంటే ఎక్కువ లావు గోడ ఉంటే పిల్లర్లు అవసరం లేదు. మనకి సన్న గోడలు చేయడం మొదలు పెట్టినప్పటి నుంచి పిల్లర్లు అవసరం వచ్చింది. ఓన్లీ ఒక ఇటుకు నాలుగు ఇంచుల గోడ, మూడు ఇంచుల గోడ, తొమ్మిది ఇంచుల గోడ చేయడం వల్ల పిల్లర్ అవసరం వచ్చింది. మనకి ఎప్పుడైనా లావు గోడ ఉంటే బలం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. మనం ఒకటే చాలా సింపుల్ ప్రిన్సిపల్, మనకి పది అడుగులు హైట్ లేపాలంటే ఒక అడుగు ఎడల్పు మట్టితో ఉంచాలి. వన్ is to ten అంటే ఒక ఎడల్పుకి పది అడుగులు మీరు హైట్ వెళ్ళొచ్చు. అదే మీరు ఇరవై అడుగులు గోడ లేపాలంటే రెండు అడుగులు గోడ చేసుకోవచ్చు. అంతే, చాలా సింపుల్ థంబ్ రూల్. దాంట్లోని చాలా మంది అంటారు నాకు గోడ లావు అయితే జాగా తగ్గిపోయింది ఇంట్లో అని. అలా ఎప్పుడు ఆలోచించద్దు. మీ గోడ లావు ఉంటే బరువు కూడా కాస్తది, ఎండలు కూడా ఆపుతాయి, లోపల చల్లగా ఉంచుతుంది, వెచ్చగా ఉంచుతుంది. ఆ ప్రాపర్టీస్ అన్ని మట్టి మీద మీ దగ్గర ఎంత మట్టి ఎక్కువ ఉంటే మీకు అంత మంచిదండి.
మీరు గోడల్లో చూస్తే కరెంటు కనెక్షన్ కూడా ఇచ్చున్నారు. కరెంట్ కనెక్షన్లో ఎలా ఇచ్చారు వాటిలో మట్టి గోడల్లో?
చాలా మంది మట్టి ఇళ్ళల్లో బయట నుంచి కనెక్షన్లు ఇచ్చి బయట నుంచి వైర్లు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు మన ఎలక్ట్రిసిటీ కరెంట్ ఇచ్చినప్పుడు మనం ఎప్పుడు కూడా పైపులన్నీ లోపల నుంచి వెళ్ళాలి, ఎందుకంటే అది డేంజర్ అవ్వచ్చు. రేపు పొద్దున మీ పిల్లలు మీ పెద్దలు తెలియకుండా ఏదో యాక్సిడెంట్ జరగచ్చు. సో మేమేం చేసాము, నార్మల్ ఇంట్లో ఎలాగైతే కన్సీల్డ్ ఎలక్ట్రికల్ సిస్టమ్స్ ఉంటాయో అలాగే ఇందులో చేసాము. ఏం లేదండి, చాలా ఈజీ. మీరు చక్కతో పనిచేసే వాళ్ళు చైనీ వాడతారు కదా, హ్యామర్ చైనీ, దీంతోనే ఒక చిన్న గాడి కొట్టేసి మట్టిలోనే చాలా ఈజీగా గాడి కొట్టేయచ్చు.
అంటే కట్టేటప్పుడే
గోడలు ఆరిపోయిన తర్వాత ఆ గాడి కొట్టేసాము. ఆ గాడి కొట్టేసి అందులో పైప్ వేసేసి నార్మల్ గా ఎలక్ట్రిక్ ఎలక్ట్రీషియన్ ఎలా చేస్తారో నార్మల్ ఎలక్ట్రీషియన్ ని పిలుచుకొచ్చి అందులో మొత్తం వైరింగ్ వర్క్ లోపల నుంచి చేసాం. దాని మీద మట్టితో ప్లాస్టర్ కొట్టేసామండి.
జనరల్గా మట్టితో ప్రత్యేకంగా ప్లాస్టర్ అవసరం లేదు, మరలా మట్టితోనే ప్లాస్టింగ్ చేశారా?
అదే మట్టితోనే ప్లాస్టరింగ్, మట్టితోనే ఒక తయారు చేసేసి తాపీతో ప్లాస్టర్ చేస్తే మొత్తం కవర్ అయిపోయింది. మొత్తం పేడ అలికేసామండి.
ఓ పైన ఇది పేడ, పేడతో అలికేశారు.
అవును, ఆవు పేడ అలికాము.
ఇదే ఆవు పేడ అలికిందే, ఇదే పెయింట్.
ఇదే పెయింట్, ఇదే పెయింట్ ఆవు పేడ మీకు చాలా ఇంటిని హెల్దీగా ఉంచుతుంది. వాటర్ అనేది ఎక్కువ ఆగనివ్వదు, వాటర్ పైనుంచి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆవు పేడ ఒక లేయర్ ఫామ్ చేసేస్తుంది. హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, వర్షాన్ని ఉల్పురు తగలకుండా ఆపే బెనిఫిట్స్ ఉన్నాయి. మనకి నేచర్ డిజైన్ చేసింది ఈ పని కోసం, మనం ఆ పనికి వాడేస్తున్నాం అంతే అండి.
మొత్తం చదరపు అడుగులు చెప్పుకుంటే ఎన్ని అడుగులు?
రెండు వందల యాభై స్క్వేర్ ఫీట్లు కన్నా కొంచెం పది స్క్వేర్ ఫీట్ తక్కువే ఉంటుంది, కానీ ఎక్కువైతే లేదండి ఇది.
ఓకే, ఈ రెండు వందల యాభై అడుగుల మట్టి ఇంటికి రూఫ్గా ఏం వాడారు? రూఫ్ మనకు పైన చూసుకుంటే మట్టి కనిపిస్తుంది, దాని మీద చక్కగా గడ్డి కూడా అల్లుకుంది. రూఫ్ ఎలా నిర్మించారు స్టెప్ బై స్టెప్ చెప్పండి.
ఇక్కడ ఊర్లో ఫస్ట్ పెద్దల దగ్గర తెలుసుకుంటే ఇక్కడ మనం బీమ్స్ ట్రస్సెస్ అంటాము. సివిల్ ఇంజనీర్స్ నా మాట అర్థం చేసుకోగలరేమో. బీమ్లు ట్రస్సులు ఊర్లో ఎలా ఉంటుందంటే దోలాలు, పిల్ల దోలాలు, మంచం కోళ్ళు ఇవన్నిటితో ట్రస్ అనేది చేసేవారండి. అది గమనించిన తర్వాత చాలా సింపుల్ మెథడ్, చాలా తక్కువ ఒడ్డు పడుతుంది, ప్లస్ చేయడం కూడా అంత కష్టమేం కాదు అని చెప్పేసి ఆ ఫస్ట్ ఆ బీములు కూర్చోబెట్టి దానికి చెక్కలు ఫ్రేమ్లు ఇచ్చేసి మొత్తం చెక్కతో కవర్ చేసాము. ఫస్ట్ ఒక చెక్కతో రూఫ్ తయారు చేసాము. ఇందులో ఏంటంటే మిద్దెలలో ఏమవుతుందంటే మీకు మట్టి వేసేస్తారు, మట్టి మీద తాటాకులో పెంకులో వేసేస్తారు. వేసేస్తే ఏమవుతుంది, వర్షం పడితే ఆ మట్టి కరగదు. కానీ ఇందులో ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే మేము ఒక రకమైన మాకు పైన గార్డెన్ కూడా కావాలి అన్న ఒక చిన్న థాట్ తో చేసాము. ఎందుకంటే మన ఇల్లు కోసం మనం ఎంతైతే టాప్ సాయిల్ రిమూవ్ చేస్తున్నామో అది మన ఇంటి మీద వచ్చేస్తే మంచిది కదా అని. అది మన ఇంటి మీద వచ్చేస్తే అక్కడ ల్యాండ్ వేస్ట్ అయింది కదా.
అంటే పునాదిలో తీసిన
ఆ పునాదిలో పై పై పొర మట్టి ఒక అడుగు తీసాము కదా, ఆ మట్టి ఉంచుకొని దాన్ని మనం మేడ మీద ఎక్కించాము. సేఫ్ సాయిల్ అంటే అదే. ఈ చెక్కలతో మొత్తం చేసిన తర్వాత ఒక జియో టెక్స్టైల్ షీటు, ఒక హెచ్డిపి షీట్ వేయడం జరిగింది. ఎందుకంటే ట్రెడిషనల్ గా అయితే చెట్టుకున్న తొక్క ఉంటది కదా, బార్క్, దాంతో లేయరింగ్ చేసి దాని మీద మట్టి వేస్తారు. కానీ మాకు అది చేయడం నచ్చక ఈ వాటర్ ప్రూఫ్ షీట్ వేసి దాని మీద మట్టి వేసాము. మేము నార్మల్గా అయితే ఈ షీట్స్ అన్ని వాడము. డెఫినెట్ గా పెంకులతో కానీ గడ్డి అగురు ఉంటది కదా, అగురుతో వేసుకోవడం చాలా మంచిది రూఫ్. కానీ మా వాటము ఎక్కువ వాటం ఇచ్చుకోవాలి ఇంటికి, అది సరిపోక ఈ పద్ధతిని వాడాము ఎండ్ మూమెంట్ లో. సో దీనివల్ల మీకు ఇల్లు చల్ల కూడా ఉంటది, పైన మట్టి ఉండడం వల్ల ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే, ఏదైనా ప్రాబ్లం అయితే మట్టి చుట్టూరు ఉంటది కాబట్టి ఫైర్ ప్రూఫ్ ఇల్లు అండి ఇది.
మట్టి ఎన్ని ఇంచెస్ వేశారు?
మేము దీన్ని నాలుగు నుంచి ఆరు ఇంచీల వరకు మట్టి అయితే కవర్ అయిందండి. ఇందులో పైన చూసేసరికి ఆ నాలుగు ఇంచీలు మూడు ఇంచీలు ఉన్నాయి, కిందకి వచ్చేసరికి ఆరు ఇంచీలు ఏడు ఇంచీల వరకు మట్టి అనేది ఉంది. ఈ మట్టిలో మేము పువ్వులు గడ్డి ఇవన్నీ వేసాము కాబట్టి వర్షం పడిన మట్టి అనేది వర్షానికి జారట్లేదు కిందకి, ఎందుకంటే దాని రూట్స్ పట్టేసుకున్నాయి మట్టిని.
రూఫ్ మీద మీరు రెండు రకాల షీట్లు వాడారు, అది పర్యావరణ హితం కాదు నిజానికి. వాటిని కూడా మనం ఆ రెండింటిని కూడా పర్యావరణ హితంగా వెళ్ళాలనుకుంటే మీకు ఇప్పటికి ఆల్టర్నేటివ్ దొరికిందా?
ఉంది ఆల్టర్నేటివ్. నేను చెప్పాను కదా, చెట్టుకి బార్క్, అది చెట్టుకి తొక్క తీసేసి అది పెంకుల్లా పరిచేసి దాని మీద మట్టి వేసుకుంటే వాటర్ కిందకి పోదు. కానీ అది మేము చేయడం ఇప్పుడున్న కండిషన్లకి మంచిది కాదని చెప్పేసి అది చేయలేదు. కానీ నా సజెషన్ ఒకటే, మీరు పెంకులు కానీ అగురు కానీ వేసుకోండి. అగురు అంటే మీకు గడ్డితో రూఫింగ్ చేసుకుంటారు చూసారా, అది వేసుకుంటే కూడా మీకు చాలా చల్లగా ఉంటుంది ఇల్లు, పెంకులతో కూడా ఉంటుంది. మేము కూడా పెంకులతో కూడా చేసాము. ఇప్పుడు రాబోయే స్ట్రక్చర్స్ అన్ని పెంకులతోని అగురుతోనే చేస్తామండి.
పైన మట్టి అది రూఫింగ్ గాను పనికొస్తుంది, అంటే ఒక విధంగా చల్లదనం ఇస్తుంది. మరో విధంగా మీరు చెప్పినట్లుగా చక్కని కూరగాయలు, తీగజాతి పంటలు పెట్టుకోవచ్చు. మీరు రూఫ్ కోసం కర్ర వాడారు కదా, అది తాటి కర్ర.
ఈ రూఫ్ కోసం మనం వాడిన చెక్క కర్ర, పాసి కర్ర అని అక్కడ లోకల్ దొరికే హార్డ్ వుడ్. సో మనకి ఎప్పుడు కూడా ఏ ఏ లొకాలిటీలో ఆ లొకాలిటీలో ఒక హార్డ్ వుడ్ అనేది ఉంటది. Hard wood, soft wood, medium wood ఇవన్నీ ఉంటాయి. సో మనకి ఎప్పుడు కూడా హార్డ్ వుడ్ తీసుకొని లోకల్ ఏరియాలో, ఎందుకంటే ఆ లోకల్ ఏరియా వుడ్ క్వాలిటీ ఆ ఏరియా ఆ టెంపరేచర్కి బాగా వర్కౌట్ అవుతుంది. సో మాకు ఇది పాసి కర్ర అనేది బాగా పనిచేసింది. ప్లస్ దీంట్లో మీరు రూఫ్ లో ఒక డిజైన్ చూ చూస్తున్నారు కదా చెక్కతో, ఇది ఎందుకంటే వాటర్ పడుతుంది కదా, వాటర్ అనేది లోపలికి వెళ్ళకుండా ఆ డిజైన్ నుంచి కిందకి దిగిపోవడం జరుగుతుంది. అందుకే ఆ డిజైన్ చేయడం జరిగింది.
ఇంటి మీద ఒకేసారి ఎంతమంది ఎక్కొచ్చు?
ఇంటి మీద ఒకేసారి పని చేస్తున్నప్పుడు అయితే ఒక మన కార్పెంటర్ టీం వాళ్ళ హెల్పర్స్ ఒక పది మంది వరకు ఉన్నారు. ఈ వర్క్ షాప్ లో కూడా మేము ఒక ఎనిమిది తొమ్మిది మంది వరకు దీని మీద ఎక్కి ఫోటోలు గట్టా దిగారు. లోడ్ అయితే దీంట్లో మట్టి లోడ్ ఉంది, తర్వాత వర్షం పడితే ఆ మట్టి బరువు ఎక్కిపోతుంది, ఇంకా డబల్ అయిపోతుంది. ఆ లోడ్ కూడా ఉంది. ఇంకో పది మంది, పదిహేను మంది, ఇరవై మంది ఎక్కినా ఏం కాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మేము లోపల ఇచ్చిన దోలాలు కానీ లోపల ఇచ్చిన అదే వుడ్ కానీ చాలా స్ట్రాంగ్ ఇచ్చాము. మన రూఫ్ మీద ఎప్పుడు కూడా ఎక్కువ ఖర్చు పెట్టుకోవాలి, ఎందుకంటే రూఫ్ ఎంత సేఫ్ గా ఉంటే మన గోడలు కూడా అంతే సేఫ్ గా ఉంటాయండి, ఇల్లు కూడా అంతే సేఫ్ గా ఉంటుంది.
మీరు ఒక విషయం గుర్తు చేశారు, ఇప్పుడు వర్షం పడినప్పుడు పైనుంచి నీళ్లు డెఫినెట్ గా కింద కారుతాయి, అలాగే మట్టి కొట్టుకుపోవడం కూడా జరిగింది కదా.
మట్టి కొట్టుకుపోవడం జరుగుతుందని మనం అనుకుంటాము, కానీ పైన ఎప్పుడైతే గడ్డి పెరగడం మొదలైంది, ఎప్పుడైతే పువ్వులు గట్టేస్తామో అది రూట్స్ పట్టేసుకోవడం వల్ల మీకు మట్టి కొట్టడం అనేది ఆపేస్తుంది. ఎప్పుడు కూడా మీకు ఆ రూట్స్ మొత్తం సాయిల్ ని హోల్డ్ చేసేస్తుంది నీట్, కాబట్టి ఒక చుక్క మట్టి అనేది పడదు. దీనికి రోజు వాటరింగ్ పైప్ తో చేస్తారు. ఒకసారి మీరు ఇక్కడ ఈ వైట్ కలర్ లో ఎక్కడైనా మీరు మట్టి మరకలు మీకు కనిపించదు, ఎందుకంటే మట్టి జారితే కదా మీకు ఆ మరకలు కనిపించేవి. సో స్టార్టింగ్ లోనే మీరు కొంచెం కేర్ తీసుకోవాలి. వర్షాకాలంలో ఇలాంటి రూఫ్ వేయొద్దు. వర్షం ఎప్పుడైతే పడట్లేదో అప్పుడు ఇది రూఫ్ వేసుకొని దానికి గడ్డి గట్ట పెరగనివ్వండి, మొక్కలు పెరగనివ్వండి, అప్పుడు మీకు ఇది స్టాండర్డ్ అయిపోతుంది.
ఆదిత్య శర్మ గారు, ఈ ఇంటి నిర్మాణానికి మొత్తంగా మీకు అయిన ఖర్చు ఎంత?
ఈ ఇంటి నిర్మాణానికి కొంచెం మాకు ఎక్కువే ఖర్చు అయిందని నేను అనుకుంటున్నాను. ఒక ఆరు లక్షల రూపాయల వరకు అయిపోయి ఉంటది.
అంటే ఆరు లక్షలు ఒక మట్టి ఇంటికి రెండు వందల యాభై చదరపు అడుగులు అవటం అంటే చాలా ఎక్కువ.
ఇప్పుడు ఈ ఇంటికి ఆరు లక్షలు అయిందని చెప్పాం కదా, దీనికన్నా మూడు రేట్లు పెద్ద ఇంటికి నాలుగు లక్షలు, మూడు లక్షల్లో, మూడున్నర లక్షల్లోనే అయిపోయింది. అది కూడా మట్టిలో ఇదే లావు గోడ. ఎందుకంటే దీంట్లో మనం ట్రైనింగ్ ప్రోగ్రాంలు పెట్టడము, ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఇవన్నీ పాత్వేస్, ఆ స్విమ్మింగ్ పూల్, ఆ బాత్రూమ్, దీనికి సెట్ ఇదంతా ఇదంతా కలిపి ఒక ఆరు లక్షలు అయింది. ఇంకోటి లోపల ఫర్నిచరు, లోపల లైటింగ్లు ఇవన్నీ కొంచెం ఎక్కువ కాస్ట్లీ పనులు చేయించి సౌకర్యాలు ఎక్కువ ఇందులో చేసాం కాబట్టి ఖర్చు అయిందండి. కానీ స్ట్రక్చర్ స్ట్రక్చర్కి అంత ఖర్చు ఏమి అవ్వలేదు.
అదే సౌకర్యాలను పక్కన పెట్టి ఓన్లీ నిర్మాణానికి అయిన ఖర్చు ఎంత అది చెప్పండి.
రెండున్నర లక్షలు మూడు లక్షల వరకు అయి ఉంటదండి. దీనికి చెక్కలకి ఎక్కువ కాస్ట్ అయింది. పైన రూఫింగ్ కి ఒక లక్షన్నర అయిపోయింది. గోడలకి పెద్ద ఏం ఖర్చు అవ్వలేదు, పునాదికి కూడా పెద్ద ఖర్చు ఏం అవ్వలేదండి.
ఈ మొత్తం ఇంటికి ఎన్ని కూలీ లేబర్ డేస్ మీకు అవసరమైంది, ఎంతమంది కూలీలు పట్టారు?
దీంట్లో కనీసం రోజుకి ఒక ఎనిమిది మంది, ఏడు నుంచి ఎనిమిది మంది ఒక మూడు నెలలు పనిచేశారండి. దీని మట్టిల్లో ఎప్పుడు కూడా మనుషుల పని ఎక్కువ ఉంటుంది. మీకు లేబర్ కాస్ట్ చాలా హై ఉంటది. ఒకవేళ మీరు మషిన్స్ వాడకుండా చేస్తే, ఎక్కువ మషిన్ వాడేస్తే తగ్గిపోతుంది. కానీ మా పాలసీస్, మా విచారాలు వేరేగా ఉన్నాయి కాబట్టి మేమంతా మనుషులతోనే చేస్తాము. దానికి ఒక ఎనిమిది నుంచి కొన్నిసార్లు పది మంది కూడా పట్టేవారు.
ఇప్పుడు ఇదే ఇంటిని ఎవరైనా ఇలా కట్టించుకోవాలనుకుంటే మీరు సపోర్ట్ చేసినా లేకపోతే వాళ్ళు సొంతంగా కట్టించుకున్న కూలీలతో కట్టించుకుంటే మినిమం మ్యాక్సిమం ఎంతలో కట్టించుకోవచ్చు?
మట్టిల్లో చాలా రకాలు ఉంటాయండి. మీరు యాభై వేల్లో కూడా కట్టొచ్చు, అలాగని యాభై లక్షల్లో కూడా కట్టొచ్చు మట్టితోనే.
యావరేజ్గా
చిన్న ఇల్లుకి రెండు రెండున్నర లక్షలు, మూడు లక్షలు మ్యాక్సిమము. ఈ అమౌంట్లో కూడా మీరు ఒక చిన్న ఇల్లు కట్టుకోవచ్చు.
రెండు మూడు లక్షల్లో కట్టే ఇంటి శాశ్వత కాలం లేదంటే జీవితకాలం ఎంత చెప్పుకోవచ్చు?
మనం ఎప్పుడు కూడా మట్టిల్లు ఒక పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కూడా వస్తుందా లేదా డౌట్ పడుతూ ఉంటాము, వర్షాలు పడితే పోతాయి ఇవన్నీ. మీ ఫౌండేషన్, మీ పునాది మీరు చాలా గట్టిగా వేసుకుంటే, మీ రూఫ్, మీ రూఫింగ్ సిస్టమ్ అనేది చాలా బాగా చేసుకుంటే మీ ఇల్లు వంద సంవత్సరాలైనా చూసేస్తుందండి. వంద సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలైనా చూసేస్తుంది. ఎందుకంటే మన పూర్వీకులు కట్టే, మీ ముత్తాతలు తాతలు కట్టే ఇల్లులు నూట పది సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాలు, వంద సంవత్సరాలు, నూట యాభై సంవత్సరాలు కట్టిన ఇల్లులు కూడా ఉన్నాయి. ఏ మట్టి ఇల్లుకైనా మెయింటెనెన్స్ అనేది ముఖ్యము. మన ఇల్లు వదిలేసి ఒక సంవత్సరం బయటకు వెళ్ళిపోయినా డ్యామేజ్ అవడం జరుగుతుంది.
మట్టి చెక్క ఉన్న చోట చెదలు రావడం సహజంగా ఉంటుంది. ఈ రెండు సమస్యల్ని మనం ఎలా అధిగమిస్తారు?
సో మేము ఇప్పుడు మా ట్రైనింగ్ సెంటర్ పెట్టే భూమి చద భూమి. ఒక చిన్న చెక్క మొక్క నేల మీద పడేస్తే రేపు పొద్దున కల్లా, అంటే రాత్రి పడేస్తే రేపు మార్నింగ్ కల్లా దాని కింద చెద రావడం మొదలైపోయి అక్కడ చెద తినడం కూడా మొదలు పెట్టేస్తుంది. సో దానివల్ల ఏమర్థమైంది, ఈ మట్టిల్లో ఫుల్ చెద పట్టేయాలి దాని ప్రకారం అయితే. కానీ మేము చెదకి రాకుండా ట్రీట్మెంట్ చేయాలి. దాన్ని చంపడము, కెమికల్ స్ప్రేలు గట్టా చేయము. ఏంటంటే పసుపు, సున్నము, నీము, కరక్కాయ ఇలాంటి రకరకాలైన వస్తువులు, బొగ్గు, నూనె, నీము నూనె ఇవన్నీ వాడేసి ఎక్కడెక్కడ మనకి చెద ట్రీట్మెంట్ అవసరమో ఆ ట్రీట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. అది చేయడం వల్ల మీకు ఎక్కడ ఇంట్లో చెద అనేది కనిపించదు. ఆల్రెడీ మేము ఇది కట్టేసి ఒక ఆరు నెలలు స్ట్రక్చర్ అయిపోయింది. కానీ ఎక్కడ ఎక్కడ మనకి చెద అనేది రాలే, కనబడలేదు ఎంతవరకు. ఎందుకంటే పునాది నుంచి ఇంటి పెయింట్ వరకు, ప్లాస్టర్ వరకు, రూఫ్ వరకు మొత్తం మేము చెద కోసము ఏమేమి ఏమేమి స్టెప్స్లో ఏమేమి చేయాలో అది చేసాం కాబట్టి చెద అనేది పట్టలేదు.
అయితే ఈ మట్టిని మీరు మీ పొలం నుంచే తీసుకొని వాడారా?
మనకి ఎప్పుడు కూడా మట్టి అనేది ఎంత లోకల్ అయితే అంత మంచిది. మనం పునాది తవ్వుతాం కదా, మట్టి వస్తుంది. అక్కడ మేము చిన్న పాండ్ తవ్వాము, మట్టి వచ్చింది. సో ఇదంతా మట్టి టెస్టింగ్ చేసాము బాటిల్లోనో లేకపోతే చిన్న చేతులతో చూసి, బంకతనం కొంచెం ఎక్కువ ఉంది మట్టిలో, అయినా గడ్డి గట్ట కలిపేసి కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి వాడేసాము. కాకపోతే దీనికి పైన వేసే మన మట్టితో తయారు చేసిన ప్లాస్టర్ అని చూసారా, అది మనకి పక్క పొలంలోనే ఒక ఎర్ర మట్టి ఉంది, దాంట్లో అనుకూలంగా అన్నీ ఉన్నాయి. అక్కడి నుంచి తెచ్చుకొని, పక్కనే ఉంది కాబట్టి అక్కడి నుంచి తెచ్చుకొని ప్లాస్టర్ గట్ట వేయడం జరిగింది. నీట్గా మనకి బలం అనేది ఇచ్చింది. మనం ఎప్పుడు కూడా లోకల్ మట్టి వాడుకోవాలి, ఎక్కడి నుంచో మట్టి వెతికి వెతికి తేవక్కర్లేదు. సో అలా చేసుకుంటే మీరు తయారు చేసుకోవచ్చు. సున్నము మనము చాలా ఇందులో ఈ ఇంట్లో లైట్ గా వాడాము, లోపల వైట్ కలర్ ఇచ్చాము, ఎందుకంటే ఇల్లు పెద్ద కనబడాలని. పునాదిలో పురుగులు గట్ట రాకుండా చెద రాకుండా సున్నం వాడాము. సున్నము పసుపు కలిపి వాడితే చెదరాదు. అక్కడక్కడ సున్నం వాడాము. సున్నం కూడా చాలా మంచి మెటీరియల్ కాబట్టి సున్నం కూడా మేము వాడుతూ ఉంటాము.
అంతేగాని కట్టుబడికి అయితే మీరు సున్నం అసలు వాడలేదు.
ఆ గోడల్లో ఒక్క పర్సెంట్ సున్నం లేదు. గోడ ఎంతెంత లావు గోడ లావు గోడ కట్టాము, ఓన్లీ మట్టి గడ్డి కాలుతో తొక్కడము ఇదే జరిగిందండి. అందులో సున్నం లేదు, ఏమీ కలపలేదండి. చిన్న చిన్న రాళ్ళు కూడా వేయలేదు అందులో, ఉన్నది అలా మట్టి.
మీ అనుభవంలో మట్టిలు కట్టుకోవాలనుకుంటే మట్టి పరంగా ఏది బెస్ట్?
అంటే నా అనుభవము అంత మన పెద్దలకు ఉన్నంత లేదు, కానీ మన పెద్దలతో తెలుసుకుంది ఏంటంటే నేను ఎర్ర మట్టి అనేది చాలా మంచి బలమైన మట్టి. నల్ల మట్టి అందులో బ్లాక్ కాటన్ సాయిల్, దాంతో మన పూర్వీకులు ఎవరూ కట్టేవారు కాదు. అది పంట పండించడానికి చాలా మంచిది, దాంతో కట్టేవారు కాదు. అదంతా వీక్ అని నేను చెప్తాను. అది పగుళ్ళు వచ్చేస్తాయి, బాగా బంక మట్టి పగుళ్ళు వచ్చేస్తాయి, బాగా ఇసుక మట్టి పట్టుకోదు. సో ఎప్పుడు కూడా బంకతనము ఇసుక ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ మనం కట్టాలి. మీ మట్టిలో కొంచెం బంకతనం ఎక్కువ ఉందనుకోండి, ఎర్ర మట్టిలోనే బంకతనం ఎక్కువ ఉంటే దాంట్లో కొంచెం ఇసుక మట్టి కలిపేయండి. లేకపోతే మీ మట్టిలో ఇసుకతనం ఎక్కువ ఉంటే కొంచెం బంక మట్టి కలిపేయండి. మన కుమ్మరం వాళ్ళు వాడతారు కదా, చెరువుని తెచ్చుకుంటారు, అది కలపడము, పేడ కలపడము, ఇవన్నీ చేసి మీ మట్టిని బ్యాలెన్స్ చేసుకొని మనం కట్టచ్చు. సో నా అనుభవం ప్రకారము ఇసుక బంకతనము డెబ్బై శాతం ఇసుక ముప్పై శాతం బంకతనం ఉన్న మట్టి చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుందండి. ఎర్ర మట్టికి ఆ ప్రాపర్టీస్ చాలా బాగుంటది. కొంచెం నల్ల మట్టి మనకి ఫార్మింగ్ కి చాలా మంచిది, కానీ కన్స్ట్రక్షన్ కి మాత్రం ఎర్ర మట్టి నేను విన్నది చాలా బాగుంటుందండి.
మన మట్టి ఇంట్లోకి అడుగు పెడదాం పదండి.
పదండి రండి. ఇక్కడ ఈ రాయి ఉంది చూసారా, ఇది ఒక సింగిల్ రాయి అండి. ఇది వర్షానికి పోదు, స్టెప్స్ చేయక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు. ఒక రాయి అలా ఫ్లాట్ గా పెట్టేశానండి, కూర్చోడానికి బాగుంటది, నడవడానికి బాగుంటుంది.
ఈ తలుపుకి పెట్టినటువంటి హ్యాండిల్ కొంచెం ప్రత్యేకంగా ఉంది, ఆకారంతో ఉంది. ఇది ఎక్కడి నుంచి తెచ్చారు, ఏంటి ప్రత్యేకత?
మనకి ఛత్తీస్గఢ్ లో ఉన్న గోండ్ ట్రైబల్స్ ఇది ఈ హ్యాండిల్స్ తయారు చేస్తారండి. వాళ్ళు బ్రాస్ తో ఈ పని చేస్తారు, ఇది క్యాస్ట్ ఐరన్ తో ఈ పని చేస్తారు. సో మనము ఆ పనిని కొంచెం సపోర్ట్ చేయాలి, వాళ్ళు చాలా మంచి అద్భుత అద్భుతమైన పని చేస్తున్నారు కాబట్టి అది మా ఇంటికి వేసుకున్నానండి. ప్రతి దగ్గర మీకు వాళ్ళు చేసిన హ్యాండిల్స్ కనబడతాయి, వాళ్ళ చేతితో తయారు చేసిన హ్యాండిల్స్ ఇవి.
ఆదిత్య శర్మ గారు, ఈ మట్టి ఇంటి లోపల చూస్తే ఎవరు ఇది మట్టి ఇల్లుగా అనుకోరు. ఇక్కడ గమనిస్తే కనుక మనం లైట్ల దగ్గర నుంచి ఆధునిక ఇంట్లో ఉండే సెటప్ అంత వరకు ఉంది. కిచెన్ ఉంది. ఇక్కడ సీటింగ్ చూస్తే మంచి కుర్చీ వేశారు. ఇక్కడ ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఏర్పాటు చేశారు. తర్వాత పైన మీరు స్టోరింగ్ ప్లేస్ ఇచ్చారు. అలాగే ఇక్కడ ఒక చిన్న స్టాండ్ ఇచ్చారు. వినాయకుడు స్వామిని ప్రతిమను పెట్టారు. రైట్, ఒక్కసారి ఈ చెక్క ఫ్రేమ్ మీరు దేనికోసం పెట్టారు చెప్పండి.
ఈ స్పేస్ నేను తయారు చేశాను. చిన్న స్టడీ రూమ్ అండి. మనం కూర్చొని అక్కడ ఏ పనైనా చేసుకోవచ్చు, బుక్స్ చదువుకోవచ్చు, బుక్స్ పెట్టుకోవచ్చు, చిన్న చిన్న సామాన్లు పెట్టుకోవచ్చు. ఎక్కడ చదువుకోవడానికి ల్యాప్టాప్ వాడే వాళ్ళకి ఇక్కడ పక్కనే ప్లగ్ పాయింట్ ఇచ్చేసి ఇక్కడ ల్యాప్టాప్, కంప్యూటర్ కూడా వాడుకోవచ్చు. మొక్కలు ఇండోర్ ప్లాంట్స్ పెడదామని ఇల్లు ఫినిషింగ్ అవ్వలేదండి, ఇంకా ఫినిషింగ్ లోనే ఉంది. మొక్కలు గట్రా పెట్టుకోవడానికి ఇక్కడ ఏమైనా ఆర్ట్ వర్క్స్ కానీ మొక్కలు గట్ట పెట్టడానికి చిన్న షో కేస్ లాగా ఇక్కడ ఇచ్చాము. ఈ స్పేస్ లో ఈ టీ పై అనేది వస్తుంది సెంటర్ లో. ఇప్పుడు ఇది కంప్లీట్ అవ్వలేదు. దీని చుట్టూరు నాలుగు స్టూల్స్ వస్తాయి. ఎక్కడ వంట వండుతూ ఒక నలుగురు ఇక్కడ కూర్చొని కింద కూర్చొనైనా ఆ టీ పై ఆ స్టూల్ లో కూర్చొనైనా తినొచ్చు. ఒక నలుగురు ఐదుగురు కూడా ఇక్కడ కూర్చోవచ్చు అండి ఇంత చిన్న స్పేస్ లో.
ఈ కిచెన్ కూడా బాగుంది, చిన్న టేబుల్ అయినప్పటికీ.
ఈ కిచెన్ మీరు చూస్తే ఈ ఫ్రేమ్ లోపలే కిచెన్ వచ్చిందండి. ఇప్పుడు ఏంటంటే చిన్న కౌంటర్ చేసాము, ఇందులో అంతా స్టోరేజ్ స్టోరేజ్ ర్యాక్స్ అన్ని చేసాము. మనకి సామాన్లు పెట్ట కిచెన్ సామాన్లు పెట్టుకోవడానికి, డస్ట్బిన్ పెట్టుకోవడానికి అన్నిటికీ దీనికి చేసాము. ఈ సింక్ నుంచి వచ్చే గ్రే వాటర్ బయటకు వెళ్ళి మామిడి చెట్టు దగ్గర ఒక సోక్ పిట్ తయారు చేసాము, అక్కడికి వెళ్ళిపోతుంది. మేము ఇక్కడ కెమికల్ డిష్ వాష్ వాడడం గట్ట చేయము, బొగ్గు గట్ట వాడతాం కాబట్టి ఆ నీళ్లు మరి ఎంత వేస్ట్ చేస్తారో అని అనుకుంటామో అంత గార్డెన్ లోకి వెళ్ళిపోతుందండి బయటకి. సో ఈ కిచెన్ కౌంటర్ లో కూడా మీకు కిటికీ ఉంది కాబట్టి సఫిషియంట్ లైటింగ్ వస్తుంది మార్నింగ్ టైం. ఇలా స్టోరేజ్ ర్యాకులు కొన్ని తయారు చేశాను మసాలాలు డబ్బాలు గట్ట పెట్టుకోవడానికి.
ఈ కళాకృతి గురించి చెప్పండి శర్మ గారు.
ఇది మనకి ఛత్తీస్గఢ్ లో గోండ్ ట్రైబల్స్ చెట్టు కి కింద పార్ట్ ఎలాగైతే మనకి ఆ చెట్టు రూట్స్ లా ఉంటాయి చూసారా కింద పార్ట్, దాని మీద ఆర్ట్ వర్క్ చేసేవారండి. ఇది ఒక యాభై సంవత్సరాల పాత ఆర్ట్ వర్క్. ఇది మా అమ్మగారికి, అమ్మగారి పెళ్ళి పెళ్లి అప్పుడు వాళ్ళ నాన్నగారు ఇచ్చిన గిఫ్ట్. అది నేను ఇంట్లో స్థాపన చేశాను. ఇది మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే దీంట్లో చాలా యానిమల్స్ ఉన్నాయి. దీని చుట్టూరు కూడా మీకు బొమ్మలు ఉన్నాయండి, వెనకాతలు కూడా బొమ్మలు జరిగింది. ఇందులోని మీకు ఒక పైన స్టోర్ రూమ్ స్టోర్ రూమ్ వచ్చింది, కింద ఒక పర్సనల్ బెడ్రూమ్ వచ్చింది. మూడు కిటికీలు ఇచ్చాము దీంట్లో, మంచిగా గాలి లైట్ అంత రావడానికి. కిటికీ నుంచి బయట ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చోవచ్చు కూడా. మీరు ఇక్కడ బెడ్ లో కూర్చొని ల్యాప్టాప్ పని కానీ కంప్యూటర్ పని కానీ ఏదో చేతి పని బుక్ రీడింగ్ అట్లా చేసుకోవచ్చు. దీని కింద స్టోరేజ్ ఉంది, మీరు బట్టలు టవళ్ళు మీకు బట్టలు పెట్టుకోవడానికి చిన్న స్టోరేజ్ కూడా ఇచ్చాము. సో ఇక్కడ కాళ్ళ దగ్గర కాళ్ళ దగ్గర స్విచ్ బోర్డ్ ఇచ్చానండి. లైట్ మీరు చూడొచ్చు.
మీరు పైన ఈ చెక్కతోటి రూఫింగ్ చేశారా ఇది?
అవునండి, ఇది టేక్ చెక్క. దీంతో సీలింగ్ ఎందుకు ఇచ్చామంటే పైన మీకు అట్టిక ఉంది కాబట్టి ఆ గ్యాప్ నుంచి చిన్న డస్ట్ కూడా పడకుండా ఇది నీట్ గా ఉండేటట్టు ఈ సీలింగ్ కూడా ఇచ్చాము. ఈ కిటికీలో అంత క్రాస్ వెంటిలేషన్ ఇచ్చామండి. బయట ఎంత వేడిగా ఉంటే లోపల అంత చల్లగా ఉంటది, బయట ఎంత చల్లగా ఉంటే లోపలంతా వెచ్చతనం అనేది ఉంటుంది. అది మన మట్టికి ఒక మంచి అద్భుతము. ఈ రౌండ్ ఓపెనింగ్ మీరు చూస్తున్నారు కదా, ఇది రాయితో కట్టిన ఆర్చి. మనకి ఆర్చ్ పద్ధతిలో కడతారు చూసారా, ఆ రాయితో ఒక ఆర్చి కట్టేసి ఇక్కడ రాయి లాకింగ్ గట్ట ఇవ్వడం జరిగింది.
శర్మ గారు, ఇంట్లో నాకు మంచిగా అనిపించిన ఒక విషయం ఏంటంటే, ఏ ఇంట్లోనైనా లైటింగ్ సహజంగా ఉంటే కరెంట్ ఖర్చులు సహజంగానే తగ్గుతాయి. కాబట్టి మీరు రకరకాల కిటికీలు చిన్న సైజు నుంచి పెద్దది చాలా బాగా పెట్టారు. అలాగే మీరు ఇక్కడ చక్కని మెస్ కూడా ఏర్పాటు చేశారు.
అవునండి, దోమల మెష్ అనేది ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనము ఫామ్ లో ఉంటున్నాము. మన పొలంలో ఉన్నప్పుడు చిన్న చిన్న పురుగులు, వేరే చిన్న చిన్న ఇన్సెక్ట్స్ ఇవన్నీ వాటి భూమి కూడా ఇది. మనం దాన్ని చంపడానికి ఆలోచించకూడదు. మనం వాటితో హ్యాపీగా ఎలా బతకాలి, అవి మన స్పేస్ లోకి రాకూడదు, ఇంట్లో రాకూడదు. మనం బయట ఉన్నప్పుడు అవి మనతో ఉంటాయి. అలా చూసుకునేసరికి దోమలు గట్రా రాకపోవడానికి మెష్ గట్ట ఏర్పాటు చేసాం ప్రతి కిటికీలోని. ఎందుకంటే చాలా మందికి అదే భయం ఉంటుంది, లోపల పురుగులు పాములు వచ్చేస్తాయి. అలాగా ఈ మెష్ మీరు వేసుకొని కిటికీ డోర్లు ఎప్పుడూ మీరు ఓపెన్ ఉంచుకోవచ్చు అండి. రాత్రి పూట కూడా ఓపెన్ ఉంచుకోవచ్చు, మార్నింగ్ పూట కూడా ఓపెన్ ఉంచుకోవచ్చు. మీకు ఆ భయం లేకుండా దీనికి కూడా చిన్నది మేము లాక్ చేసుకోవడానికి ఇచ్చామండి. మీరు మార్నింగ్ పూట ఫ్యాన్ కూడా వేసుకోకర్లేదు, ఇల్లు చల్లగానే ఉంటుంది. లైటింగ్ లైట్ కూడా వేసుకోవట్లేదు, ఎందుకంటే ఇంట్లో వెలుతురు ఫుల్ గా ఉంటుంది. మనకి ఒక ఇల్లు ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఎంత కరెంట్ సేవ్ చేయించగలిగామో, ఎంత ఏసీ అవాయిడ్ చేయించగలిగామో దాన్ని బట్టి కూడా మీకు బడ్జెట్ అనేది ఉంటుందండి. మనము ఒక రేకుతో ఇల్లు కట్టేసి చాలా తక్కువలో అయిపోయిందని ఆనందపడిపోతాము, కానీ అందులో ఏసీ పెట్టాల్సి వచ్చింది, అందులో ఫ్యాన్ ఎప్పుడు నడపాల్సి వచ్చింది, దాని ఖర్చులంతా చూసుకుంటే చాలా ఎక్కువ డబ్బులు అయిపోతుందండి. మట్టిల్లు మీకు ఆ ఖర్చుని లైఫ్ లాంగ్ తగ్గిస్తూ ఉంటది. మీరు ఒక్క వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఒక్కసారి మీరు ఇన్వెస్ట్ చేస్తే మీ లైఫ్ లాంగ్ ఆ ఏసీ బాధలు, హెల్త్ ప్రాబ్లమ్స్, డబ్బుల ప్రాబ్లమ్స్ నుంచి కూడా ఫ్రీ అయిపోవచ్చు.
శర్మ గారు, ఈ మట్టి ఇంట్లో మీరు గచ్చుని దేంతో చేశారు? గచ్చుకు వాడిన మెటీరియల్ ఏంటి?
మనము గచ్చు కూడా మట్టే వాడతామండి. మట్టి మీద కొంచెం ఒక సన్న లేయర్ సున్నముది వేసాము. ఎందుకంటే నాకు చిన్న ఇల్లు ఉన్నప్పుడు కొంచెం తెల్లగా ఉంటే కొంచెం మనకి ఆ ప్రాబ్లమ్ రాదు, కంజెస్టెడ్ ఫీలింగ్ రాదు కలర్ వల్ల. ఇది మట్టి వాడడం వల్ల మీకు చాలా చల్లగా ఉంచుతుంది గచ్చు. సెకండ్ టైల్స్ వాడడం వల్ల మనం చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి ఈ గచ్చు ఇవ్వడం జరిగింది. ఇది మట్టితో తయారు చేసిన గచ్చు. దీని కింద రాళ్ళతో పునాదిలాగా వేసేసి దాని మీద ఒక ఆరు ఇంచులు మట్టి వేసిన తర్వాత, మట్టి గడ్డి కలిపి వేసిన తర్వాత దానికి కొంచెం సున్నం రాసి దీనికి ఫ్లాట్ చేసే పద్ధతి చేసాము. చాలా చల్లగా ఉంచుతుంది ఈ గచ్చు మీకు.
శర్మ గారు, మీ మట్టి ఇంటి వెనక ఈ పాండు, ఈ స్విమ్మింగ్ పూలా దేనికోసం నిర్మించారు?
ఈ పాండ్ అనేది ఒక అందరికి ఒక బిలీఫ్ ఉంది, మట్టి గోడలు లేకపోతే సున్నం గోడలు వాటర్ ని వాటర్ లో కరిగిపోతుంది అరిగిపోతుందని ఒక నమ్ భయంతో ఉన్నారు అందరూ. ఆ భయం పోగొట్టడానికి మాత్రమే ఈ వాటర్ బాడీ కట్టాము. మాకు చాలా అవసరం వస్తుంది, ఎందుకంటే దానికి చిన్న మోటార్ పెట్టేసి పైప్ పెట్టేసి మొత్తం మొక్కలకి వాటర్ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని నేను ఫ్రెష్ గా వాటర్ నింపినప్పుడు స్విమ్మింగ్ పూల్ గా వాడేస్తాను, తర్వాత ఆ వాటర్ మొక్కలకి అందించడం జరుగుతుంది. దీనికి ఏం చేసామంటే రాళ్ళతో గోడ కట్టేసి కింద బేస్ కూడా రాళ్ళు రాళ్ళు సున్నము ఇసుకతో.
ఆ నార్మల్ గా మీకు కొండరాళ్ళు ఉంటాయి కదా, పెద్దది చిన్నది, అలాంటి రాళ్ళతో గోడ కట్టేసి దానికి సున్నం ప్లాస్టర్ ఇచ్చేసి ఈ వాటర్ బాడీ అనేది నిర్మాణం చేసాము. ఇది దీంట్లో కింద నుంచి వాటర్ పోవడం అనేది జరగదు, ఓన్లీ ఎండ నుంచి ఎంతో కొంత వాటర్ పోతుంది కానీ కింద నుంచి వాటర్ అలా హోల్డ్ గానే ఉంటుందండి. సో ఇది మీకు చాలా స్టాండర్డ్ గా ఒక స్విమ్మింగ్ పూల్. మా మేస్త్రీలు కూడా చాలా ఆశ్చర్యపోయారు. వాళ్ళు చెప్పారు సిమెంట్ తో కట్టినప్పుడు చాలా సార్లు క్రాక్లు వచ్చేస్తాయి, దీనికి రాలేదు అని చెప్పి వాళ్ళు చాలా ఆనందించారు.
ఈ ఎకో ట్రైనింగ్ సెంటర్లో రకరకాల వింతైన ఆకృతులు కూడా కనిపిస్తున్నాయి. మీ వెనక ఉన్నది సహజంగా బాత్రూమ్ అంటే ఎవరు నమ్మరు. ఈ కాన్సెప్ట్ ఉద్దేశం ఏంటి, ఎందుకు ఇలా కట్టారు? అంటే ఏసీ టైపు బాత్రూమ్ లాగా ఇది కట్టారా?
మనకి బేసిక్లీ ఎర్త్ బ్యాగ్ డోమ్ అని ఒకటి కాన్సెప్ట్ వచ్చింది. అంటే మన గోన్ సంచుల్లో మట్టి నింపేసి దాన్ని దిమిసి కొట్టేసి ఒక ఇటుక తయారు చేస్తాము. దాంతో ఒక డోమ్ తయారు చేసాము. డోమ్ తయారు చేసిన తర్వాత ఏమనిపించిందంటే ఈ డోమ్ మనకి ఎప్పుడు కూడా మన బిల్డింగ్ మన స్ట్రక్చర్ ఒక పొలంలో ఉన్నప్పుడు మనకి నేచర్ ఎక్కువ కనబడాలి, అంటే మట్టి గడ్డితో కలిసిపోవాలి, అది ఒంటరిగా ఏదోలా అనిపించకూడదు. అందుకే చిన్న చిన్న కొండలా తయారు చేసాము. దీని లోపలికి మీరు వస్తే ఇది ఒక బాత్రూమ్ తయారు చేసాము. ఇక్కడ మీరు చూస్తే బస్తాలు ఉంటాయి. ఈ బస్తాలతోనే మొత్తం డోమ్ తయారు చేయడం జరిగింది. ఇందులో ఏ రీఇన్ఫోర్స్మెంట్, మెటల్, కర్వ్లు, సపోర్ట్లు ఏం లేవు. ఓన్లీ బస్తాలతో మాత్రమే చిన్న బాత్రూమ్ కమోడ్ గట్ట పెట్టేసి తయారు చేయడం జరిగిందండి.
బాత్రూమ్కి వెళ్ళిన వాళ్ళు వేసవిలో వెళ్తే ఏసీలో ఉన్నట్టు ఉంటుందా?
అవునండి, ఎలా ఎలా పడితే అలా బాత్రూమ్ కట్టేసి పర్లేదు ఒక టెంపరీ కదా అని చేయకూడదు. బాత్రూమ్ కూడా మంచిగా కట్టుకుంటే మంచిది, హెల్దీగా కట్టుకోవాలి.
ఈ కాన్సెప్ట్ నిజంగా బాగుందండి. వెనక చూస్తే నిజంగా ఎవరైనా చూడండి, ఇంత గడ్డి పెరిగిందంటే చిన్న కొండ ఏమనుకుంటారు, ఎవరు ఇది బాత్రూమ్ అనుకోరు.
మనకి నేచర్ లో కలిసిపోవాలండి. ఏదైనా మనం ఏదైనా కట్టిన కట్టామంటే నేచర్ కి అది కలిసిపోవాలి. చూస్తున్నారు కదా, దీని మీద మొక్కలు ఉన్నాయి, పాలకూర వేసారు అనుకుంటా. దీని కింద సెప్టిక్ ట్యాంక్ ఉందండి. ఈ బాత్రూమ్ ఈ బాత్రూమ్ the septic tank అండి ఇది.
గ్రేట్.
ఇది కూడా చాలా మంచి పద్ధతిలో కట్టాము.